పీజీ మెడికల్ సీట్ల స్కామ్లో అవకతవకలు గుర్తించిన ఈడీ చర్యలకు దిగింది. తెలంగాణలో 3 మెడికల్ కాలేజీలకు సంబంధించి కోట్ల రూపాయల ఆస్తుల్ని సీజ్ చేసింది. ఇంతకీ ఎవరివో కాలేజీలు?
తెలంగాణలో మెడికల్ కాలేజీ యాజమాన్యాలకు షాకిస్తూ పెద్ద మొత్తంలో ఆస్తుల్ని సీజ్ చేసింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. 9.71 కోట్ల విలువైన ఆస్తుల్ని అటాచ్ చేశారు ఈడీ అధికారులు. ఇందులో మాజీ మంత్రి మల్లారెడ్డి కాలేజ్కి చెందిన 2.89 కోట్లు, ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్కి చెందిన 2.01 కోట్లు, చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజీకి చెందిన 3.33 కోట్ల రూపాయల ఆస్తుల్ని అటాచ్ చేశారు. మెడికల్ సీట్లను బ్లాక్ చేసి పెద్ద మొత్తంలో ఆర్థిక లావాదేవీలకు పాల్పడ్డారు అన్న ఆరోపణలపై మనీ లాండరింగ్ కోణంలో ఈడీ అధికారులు గతంలో రంగంలోకి దిగారు. అదే సమయంలో కాళోజీ వర్సిటీ రిజిస్టర్ వరంగల్ మట్టేవాడ పిఎస్లో గతంలో ఫిర్యాదు
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ 25 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆధారంగా కేసు కూడా నమోదు చేశారు. ఆ తర్వాత మెడికల్ కాలేజీల్లో మెరుపు దాడులు చేస్తూ కీలక సమాచారాన్ని రాబట్టారు. నీట్ పీజీ మెరిట్ ఆధారంగా కన్వీనర్ కోటా లేదంటే ఫ్రీ సీట్ల కింద చాలా మట్టుకు ఉత్తరాది రాష్ట్రాల విద్యార్థుల పేర్లతో బ్లాక్ చేసినట్టు ఐడెంటిఫై చేశారు అధికారులు. గత ఏడాది జూన్లో మల్లారెడ్డి నివాసంతో పాటు మెడికల్ కాలేజీ ఆఫీసులపై ఈడీ సోదాలు నిర్వహించింది. కీలక పత్రాలు, పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లను ఈడీ స్వాధీనం చేసుకుంది. వేరువేరు మెడికల్ కాలేజీ ప్రవేశాల్లో 2016 నుంచి 2022 వరకు అవకతవకలు జరిగినట్టు ఈడీ గుర్తించింది. అలాగే ఎంఎన్ఆర్, చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజీల్లో తనిఖీలు చేపట్టి కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. లేటెస్ట్ గా ఆ కాలేజీలకు సంబంధించిన ఆస్తుల్ని ఈడీ అటాచ్ చేసింది.